ఇప్పుడు అందిన వార్త, రాజధానిపై మరో షాక్, చంద్రబాబు సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఆ వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం అమరావతి నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే అమరావతి భవిష్యత్ ప్రణాళికలపైన కసరత్తు కొనసాగుతోంది. ఆర్థికంగా నిధుల సమీకరణతో పాటుగా నిర్మాణాల విషయంలో ఎలా ముందుకు వెళ్లాలనే అంశంపైన నివేదికలు కోరుతున్నారు. అందులో భాగంగా అమరావతిలో నిర్మాణాల పటిష్టతపైన ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఐకానిక్ భవనాల నిర్మాణాలపైన తాజాగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక అమరావతిలో తిరిగి పనుల ప్రారంభం ముందు ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. గతంలో నిర్మించిన నిర్మాణాల్లో ఐదేళ్ల కాలంలో పురోగతి లేదు. తిరిగి వాటిని పూర్తి చేయడంతో పాటుగా భవిష్యత్ నిర్మాణాలపైన కూడా ప్రతిపాదనలు ఇప్పుడు సిద్ధమవుతున్నాయి. అమరావతిలో మధ్యలో నిర్మాణాలు నిలిచిపోయిన కట్టడాల పటిష్టతపై ముందుగా ఒక అంచనాకు రావాలని నిర్ణయించింది ప్రభుత్వం. దీనికోసం ఐఐటి నిపుణుల చేత కట్టడాల పటిష్టతపై అధ్యయనం చేయించాలని నిర్ణయించినట్లు ఏపీ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఇక గతంలో ఫౌండేషన్ పూర్తి చేసుకున్న ఐకానిక్ భవనాలతో పాటు ఇతర నిర్మాణాలపై కూడా ఐఐటి ఇంజనీర్ల చేత అధ్యయనం చేయించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఐకానిక్ కట్టడాల ఫౌండేషన్ పటిష్టత నిర్ధారణ కోసం ఐఐటికి ఐఐటి చెన్నైకి బాధ్యతలు అప్పగించాలని డిసైడ్ అయింది. మరోవైపు ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉద్యోగుల క్వార్టర్ల పటిష్టత నిర్ధారణ కోసం ఐఐటి హైదరాబాద్కు బాధ్యతలు ఇవ్వాలని నిర్ణయించినట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. ఇక ఐఐటి నిపుణులు ఇచ్చే నివేదికల ఆధారంగా మాత్రమే నిర్మాణాల విషయంలో ముందుకు వెళ్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. అమరావతిలో నిర్మాణాల కోసం గతంలో నలభై ఏడు మంది కన్సల్టెంట్స్ నాటి ప్రభుత్వం నిర్మించి నియమించింది. వైసీపీ హయాంలో వారంతా కూడా తిరిగి వెనక్కి వెళ్లిపోయారు. మళ్లీ కన్సల్టెంట్ల నియామకం కోసం టెండర్లు పిలుస్తామని మంత్రి నారాయణ చెప్పారు. సిఆర్డీఏలో గతంలో ఉన్న సిబ్బంది కంటే ప్రస్తుతం ఐదు వందల ఇరవై ఎనిమిది మంది తక్కువగా ఉన్నారండి. సిబ్బంది కొరత తీర్చేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.